ఎక్కడికి పోయినావు? తోటలో మన చింతలో పోయినావు
అన్నీ కడిగినాయి అవి. అదే బిడ్డ అక్కడ గంచ సాటుకు గంచ సాటుకు.
దీని బ్రెయిన్ తినచ్చా? బ్రెయిన్ తినారుగా?
నోట్లో వేసుకుంటే అమృతం అమృతం ఉన్నట్టు ఉంటుంది అది.
అంటే కూరలు ఎత్తారా అది?
అబ్బాయి మంచిగా.
అంతేనా?
ఇక 2 రోజులు అయితే పిల్లలు దిగుతాయి.
అయ్యా.
మంచిగా తిన్నది గేరుగొడ్డు. కుక్కలు ఎత్తుకుపోయినాయి. డైరెక్ట్ నా పెద్దదాన్ని సగం కొరికి తిని వదిలేసిపోయింది.
వేస్టేజ్ ఇది.
అది వేస్ట్ అది.
మామూలు తెచ్చిన డబుల్
పన్నుది వేస్టేజ్.
ఐటమ్స్ అయితే
ఎంత చిన్నగా ఉంది, పెద్దగానే ఉంది.
కొద్ది జాలీలు చూపించింది ఇప్పుడు. ఆ జాలీలన్నీ కూడా ఈయనే. అంతే కొడతాను. అంతే అంతా వాడే చేసిండు. డ్రెస్సింగ్ గిస్సింగ్ అంతా.
గుడ్డ పెగలేదనా సీనుడు?
ఉపయోగం.
బాబా ఎప్పుడు వచ్చినావు? దా దా దా, నీళ్ళకి రా.
అయ్యి మంచిగా లేవు బండలు.
ఈ అమ్మ, ఏమైందా ఏంది?
మెల్ల కింద పోతాను.
కానీ అందుకు అయ్యా.
అదేంటి దాని వెళ్ళింది అది? ఇది కన్నా?
ఐసుగడ్డ లెక్క లేదా?
ఆ? ఘోరం వెళ్ళింది కానీ అది. ఫాస్టెస్ట్ హెడ్ కటింగ్. స్పీడే స్పీడ్ పో.
పొగంతా అటే వస్తుంది కావచ్చు.
చార్ట్ ఉందా నా చార్ట్?
ఎంత వేసినావు రారా ఇది?
దేంట్లో 3 గంటలు.
రోజుకి ఎన్ని కడేస్తావు బాబాయ్?
ఒకటి రెండు.
అంటే ఇక కొట్ట అని అమ్ముడు అమ్మచ్చుడా? అమ్ముడు పోతాయి రోజుకి రెండు?
ఉత్తగానే.
ఏ రోజైనా సండే కాకుండా?
ఏ రోజైనా పోతుంది.
అయ్యా అవ్వా.
కింద మ్యాట్ ఉన్నది, ఒక్క జంప్ అవుతాను.
ఛీ. ఆ. ఓన్లీ లెగ్సే సూప్ వేయాలి ఇట్లా మండీలో అట్లా చేస్తారు కదా ఇలాంటి.
పాయా.
ఆ, పాయ పాయ సూప్.
ఫీల్డ్ నేర్చుకో నువ్వు.
రోజుకి ఎంత 2-3 వేలు వస్తాయి కావచ్చు కొట్టినందుక.
75,000 వస్తుంది. 75 ఉన్నా 60 25.
అంటే మనం తెచ్చుకొని అమ్ముతా లేకపోతే ఎట్లా?
ఏ లాభం ఎక్కువ ఉండదు.
అంతేనా? 1000 2000 అంటావా?
రట్టి.
5 నిమిషాలు కూడా పట్టదు.
మటన్లు వేస్తావా?
Fastest head cutting 5 minutes.
నీకు ఎన్ని పంపించాలి చెప్పు, నా దగ్గర బొచ్చడు ఉన్నాయి.